హాయ్ అండి, welcome to my YouTube channel. So చాలామందికి Tirumala వెళ్తారు, వాళ్ళకి చాలామంది టికెట్ దొరకవు. సో స్వామివారి దర్శించుకోవడానికి ఇప్పుడు మనకు ఉన్నటువంటి మన స్వామివారి దర్శించుకోవాలి అనే భక్తులు చాలామంది ఉంటారు. కొన్ని కోట్ల మంది భక్తులు ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు టికెట్లు కావాలంటే ఇప్పుడు వెంటనే 1 వీక్లో కావాలంటే, 1 మంత్లో కావాలంటే టికెట్ దొరకవు. ఎందుకంటే 2 మంత్స్ ముందు బిఫోర్ టికెట్స్ వెళ్తున్నారు కాబట్టి. అలాంటి వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతున్నాను. సో మీకు టికెట్లు కావాలంటే రెండు ఆప్షన్లు అయితే ఉన్నాయి. ఒకటైతే మనం డైరెక్ట్గా కాలినడక ద్వారా వెళ్తే మనకు టికెట్లు ఆ శ్రీవారి మెట్ల దొరుకుతాయి, అక్కడ దొరుకుతాయి, అలిపిరి దగ్గర మెట్ల దొరుకుతాయి. ఈ రెండిట్లో మిస్ అయితే ఈ రెండిట్లో ఎప్పుడు వెళ్ళాలంటే మిగతా సాటర్డే కాకుండా మిగతా టైమ్స్లో లేట్ వెళ్ళినా దొరుకుతాయి అవకాశం ఉంటుంది. కానీ శనివారం ఆదివారాలు అయితే ఈ టికెట్స్ కూడా దొరకపోవచ్చు. ఎందుకంటే అంత రద్దీ ఎక్కువ ఉంటుంది కదా శని ఆదివారం అంటే వీకెండ్స్ కాబట్టి. సో చాలామంది ఆల్మోస్ట్ ఆ డేట్సే చాలామంది భక్తులు అందరూ వస్తారు కాబట్టి హాలిడేస్ ఉంటాయి, వీకెండ్స్ ఉంటాయి కాబట్టి మేబీ ఆ టైంలో టికెట్ దొరకపోవచ్చు, చాలా తక్కువ దొరుకుతాయి. సో అటువంటి వాళ్ళు దొరకని వాళ్ళకి ఇంకో ఆప్షన్ ఏంటంటే మనం Tirumala వెళ్ళేటప్పుడు కింద టోకెన్ కడతారు, మనకు టైమింగ్ ఇస్తారు. ఒక ఈరోజు మనము టోకెన్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పోవాలి, 5 o'clock ముందుకు వెళ్తే మనం టోకెన్లు ఇస్తారు. అక్కడ వెళ్ళి మనం పేర్లు అన్నీ మనం స్కాన్ చేస్తారు, మొత్తం డీటెయిల్స్ ఎంటర్ చేసుకుని మనకి టైమింగ్ ఇస్తారు, టోకెన్ టైమింగ్. ఆ టైమింగ్కే వెళ్ళాలా 1 అవర్ ముందు. కొందరు అయితే ఆ టోకెన్ ఇచ్చారు కానీ ఎప్పటికీ దర్శనం టోకెన్లు ఇస్తారు. మామూలుగా రేపు మార్నింగ్ ఇచ్చారనుకో, ఈరోజు ఈవినింగ్ మధ్యాహ్నానికి వెళ్తారు టోకెన్ తీసుకొని. అలాంటి వాళ్ళకి అనుమతి ఇవ్వరు ఇక్కడ. కానీ కొన్నిసార్లు ఈ మధ్య ఇచ్చేస్తున్నారు, అలాంటి వాళ్ళకి కూడా టోకెన్లు అనుమతి ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే నేను ఆల్రెడీ 300 రూపీస్ టికెట్ బుక్ చేసుకున్నాను. కానీ నా టైం మధ్యాహ్నం 2 o'clockకి, కానీ 9-10 o'clock ఇచ్చిన దర్శనం టికెట్ టోకెన్ తీసుకున్న వాళ్ళు కూడా 2 o'clock వచ్చారు లైన్లో. సో అందరూ ఒకే లైన్లో తోసేస్తున్నారు. వాళ్ళ టైమింగ్ బట్టి అలా మూవ్ అవుతూనే మనకు ఆడ అంతగా త్వరగా ఫాస్ట్గా దర్శనం అయ్యి బయటకు వస్తాం. అది కాక ఇప్పుడు 2 o'clock 2 o'clock వాళ్ళు అనుమతిస్తున్నారు, 9 o'clock 2 o'clock అనుమతిస్తున్నారు. ఎందుకు అలా టైమింగ్ పెట్టడం? అలా టైమింగ్ పెట్టడం వల్ల ఏ టైమింగ్ పెడతాం ఆ టైమింగ్ అనుమతి ఇవ్వాలా టోకెన్ చూసుకొని. అలా చాలామంది చూడకుండా వదిలేస్తున్నారు డైరెక్ట్గా. ఎందుకంటే ఆల్రెడీ నేను ఫేస్ చేస్తాను దర్శనం చేసుకున్నప్పుడు, అందుకే చెప్తున్నాను. ఒకరికి నేను అడిగాను, మీకు ఎప్పుడు దర్శనం అంటే వాళ్ళు బుక్ చేసుకుంది మామూలుగా 6 o'clock 7 o'clock evening. మరి నేను బుక్ చేసుకుని 2 o'clock, మరి నేను వెళ్తున్న టైమింగ్కే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకు అనుమతి ఇచ్చారు. అలా చేయడం వల్ల రద్దీ పెరుగుతుంది తప్ప రద్దీ పెరుగుతుంది. సో దర్శనం చేసుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది. అలా కాకుండా మనం బుక్ చేసుకున్న టైమింగ్స్ అనుమతిస్తే బాగుంటుంది. సో ఇది వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. సో అది ఎవరు తప్పట్టలేము, అదంతా అంత స్వామివారిని దర్శించుకోవడానికే కాబట్టి అది ఏ రాంగ్ ఏం కాదు. సో మొత్తానికి అయితే టికెట్లు లేని వాళ్ళైతే టోకెన్ కట్టించుకోండి. కింద అక్కడ మనం రైల్వే స్టేషన్ దిగాక కొంచెం ముందర వెళ్తే బస్ స్టాండ్ దగ్గర నుంచి దగ్గరే అది శ్రీనివాస శ్రీనివాస క్షేత్రం ఉంది అక్కడ. అక్కడ వెళ్ళి టోకెన్ కడతారు. ఆ టోకెన్ తీసుకుని వెళ్తే దర్శనం అయిపోతుంది. అట్లా టోకెన్ కట్టించుకుని వెళ్తే త్వరగా దర్శనం అయిపోతుంది. అలాగా మనం టోకెన్ కట్టించుకోకుండా టికెట్ లేకుండా ఫ్రీ టికెట్లో పోవాలని అనుకుని అయితే మేబీ 10 hours, 15 hours, 20 hours కూడా పడవచ్చు. నేను చిన్నప్పుడు వెళ్ళేటప్పుడు అయితే అప్పుడు ఇవన్నీ ఆన్లైన్ ఇవంతా లేవు. అప్పుడు మేబీ సాటర్డే వెళ్తే 20 అవర్స్ పట్టేది మాకు. ఆల్రెడీ నేను 24, 20 అవర్స్ కూడా వెయిట్ చేసిన రోజులు అయితే ఉన్నాయి చిన్నప్పుడు. అంటే అంత టోకెన్ లేకుండా ఫ్రీగా దర్శనం పోతే అలా జరిగింది మాకు. చాలాసార్లు వెళ్ళాక. సో మొత్తానికి టోకెన్ లేకుండా వెళ్తే మాత్రం కొంచెం ఎక్కువ టైమింగ్ పట్టే అవకాశాలు ఉన్నాయి దర్శించుకోవడానికి. టోకెన్ ఉండే ఆప్షన్స్ are ఉండే. సో ఆల్రెడీ మార్చి నెలకి సంబంధించిన టికెట్లు అయితే రిలీజ్ అయ్యాయి. సో ఇప్పుడు కూడా అది డేట్ చేంజ్ చేసేసారు. 24th Vaikuntha Ekadashi సంబంధించిన టోకెన్లు అయితే రిలీజ్ అవుతున్నాయి. 26th వచ్చి 300 రూపీస్ మార్చి నెల సంబంధించిన టికెట్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయి. సో భక్తులకి ఎవరికి ఎటువంటి టికెట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని డేట్స్కి డిఫరెంట్గా ఇచ్చారు. ఒకే డేట్లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్కి ఇచ్చారు. సో అందరూ దేవుని దర్శించుకునే వాళ్ళకైతే మంచి డేట్స్ చూసుకొని బుక్ చేసుకోండి. సో ఓవరాల్ రివ్యూ ఇదే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. So thank you for watching my video.